SSC GD, SSC GD, SSC GD లిస్ట్లో పేరుందా? లిస్ట్లో నెంబర్ ఉందా? బార్డర్లో క్వాలిఫై అయినావా? అది నేను చెప్పే రెండే మాటలు విను, ఒకటి చెప్తా విను. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు మ్యాక్సిమంలో మ్యాక్సిమం రావటానికి ఆస్కారం ఉండదు, ఇంకా ప్రిపరేషన్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. ఒకటి అయితే రన్నింగ్ అనేది అందరు కొట్టలేదు, రెండో విషయం. మూడో విషయం ఏంటంటే వ్యక్తులను చూసి కానీ, వ్యవస్థను చూసి కానీ, ఎదుటి వారి మార్కులను చూసి కానీ, నీకు వచ్చిన కష్ట సుఖాలను చూసి కానీ అస్సలు అధైర్యపడకు, వెనకడుగు వెయ్యకు. అది సెప్టెంబరే కానీ, అక్టోబరే కానీ, నవంబరే కానీ, డిసెంబరే కానీ, ఏ లిస్ట్లో పేరుంటుంది. జీవితం అనేది ఏ విధంగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి లిస్ట్లో పేరు లేనని బాధ చూసా నీకు? నేను బెదిరియట్లేదు, నీకు హెచ్చరించట్లేదు. ఒక లైఫ్గా, ఒక అన్నగా, ఒక గురువుగా, ఒక తండ్రి వలె నీకు కొన్ని మోటివేషన్ పాయింట్స్ తీసుకురావడానికి అయితే నీ ముందుకైతే రావడం జరిగింది. దయచేసి ఆలోచించు, ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నానో ఒక్కసారి ఆలోచించు. ఏ ఉరకలేవా? మార్నింగ్ యాక్టివిటీ రెగ్యులర్గా చేయలేవా? మార్నింగ్ నీకు కావాల్సిన రెగ్యులర్ యాక్టివిటీ అనేది రెగ్యులర్గా చేయి. మార్నింగ్ 6 గంటలకు లేస్తావా, 5 గంటలకు లేస్తావా, మార్నింగ్ 8 to 9 వరకు గ్రౌండ్లో ఉండే విధంగా చూసుకో. ఆ తర్వాత 8 తర్వాత 9 తర్వాత నీ రెగ్యులర్ యాక్టివిటీస్ ఫర్దర్ ప్రిపరేషన్కి వెళ్తావా, వెళ్ళు. ఈవినింగ్ టైంలో గ్రౌండ్కి వెళ్ళు. రన్నింగ్ చేయడం వల్ల నీకు తప్పే లేదు, ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది, మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది. ఎన్నో మంది ఎంతో మంది ఎన్నో రకాలుగా కాల్ చేసి ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉంటుందన్నా, నాకు ఆ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉంది. ఏ సమస్య ఉన్నా ప్రతి జీవి, ప్రతి కుక్క, ప్రతి మానవుడు మార్నింగ్ లేవాల్సిందే. ఎన్ని కష్టాలున్నా కూడా మార్నింగ్ లేస్తాడు, నైట్ పడుకొని. తిండి కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, లిస్ట్లో పేరు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బార్డర్లో మార్క్స్ వచ్చినాయని కూడా బాధపడుతున్నావు నువ్వు. బార్డర్లో మార్క్స్ కాదు, అసలు లిస్ట్లో పేరు లేనివాడే ఉన్నాడు. వాని బాధ ఎవరికి చెప్పుకోవాలి? నీ బాధ అంతా ఉంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా 100కు పైగా మార్క్స్ కొట్టంది జాబ్ అనేది రాదు. అంత హెవీ కాంపిటీషన్, హెవీగా ఉంది కాంపిటీషన్. ఎన్నో రకాల యూట్యూబ్ ఛానళ్ళు, ఎంతో మంది మీకోసం ఎన్నో రకాల వీడియో చేసినప్పటికీ మంచి ఉంటే తీసుకోండి. నేను ఎవరిని కూడా విమర్శించట్లేదు. నేనే ఎందుకు వీడియో చేయాలంటే 2020లో ఒక హైట్లో కోల్పోయిన వ్యక్తిని కాబట్టి ఆ బాధ ఇంకా ఉంది కాబట్టి వ్యూస్ కోసం కాదు, మీ బంగారు భవిష్యత్తు కోసం అదే మోటివేషన్గా మా ఫ్రెండ్స్ కానివ్వండి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి విషయం తెలియజెప్పడం జరుగుతుంది. జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఖాళీగా ఉంటే పిచ్చి ఆలోచనలు, మనిషిని చూసి బాధపడాల్సి వస్తుంది, వ్యవస్థను చూసి బాధపడాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరి కిందికి వాంచన్ బిడ్డ అని అడుక్కునే స్టేజ్ వస్తుంది. బయటికి వెళ్తే 100 రూపాయలు లేని బయటికి వెళ్ళి లోపలికి రాలేకపోతున్నావు, గుర్తుపెట్టుకో. ఇలా కాళ్ళ నొప్పులకు బాధపడితే రేపు 100 రూపాయల కోసం ప్రతి రూపాయి కూడా, 100 కాదు రూపాయి కూడా బాధపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. కాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులు, సమస్యలకు బాధపడితే నువ్వు జీవితాల్లో ప్రతి క్షణం ప్రతి నిమిషం బాధపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు కలిగిన బాధ ఒక్కొక్క ఉలి దెబ్బ, ఉలి దెబ్బలు కొట్టందే శిలశిల్పం కాలేదు. దున్నేటప్పుడు బాధపడితే నేల కడుపున బంగారం పండదు అన్నట్టు ప్రతి నిమిషం, ప్రతి సెకను, ప్రతి గంట నీదే భావించి ఈ ఈవెంట్స్ అయిపోయేటప్పుడు లిస్ట్ల పేరుంది కాబట్టి అన్ని సర్టిఫికెట్లతో సహా ధైర్యంగా ముందుకు వెళ్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వెళ్ళినా కూడా తీసేస్తున్నారండి. బయట ఉద్యోగాలు లేక, నిరుద్యోగతో, తెలివి లేక, నాలెడ్జ్ లేక చాలామంది ప్రయత్నాలు చేసి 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 పిచ్చోళ్ళు అవుతున్నారండి. ఎదుటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నారు, ఎదుటి వారితో మాట్లాడలేకపోతున్నారు, ఎదుటి వారికి సమాధానం చెప్పలేక, మాట్లాడలేక, ఫంక్షన్లకు వెళ్ళలేక, బయట సొసైటీలో తిరగలేక, రుగ్మతలు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేక. నేను నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవాళ నన్ను కాపాడినవి నలుగురిలో కాదు, 4 లక్షల మంది కాదు, 40,000 మంది కాదు, ఎంతమంది వచ్చినా do or die day to speech. నీకుందా కమ్యూనికేషన్? కమ్యూనికేషన్ ఉంటే ఇవాళ నువ్వు one of the answering candidate all the questions. నీకు లైఫ్ విలువ చెప్పడానికి నీ ముందుకు రావడం జరిగింది తప్ప నిన్ను బెదిరించడానికి, నిన్నేదో మభ్య పెట్టడానికి, ఏదో నాకు వ్యూస్ రావడానికి అయితే అస్సలంటే అస్సలు కాదు. SSC GD is the నీ లైఫ్, your ambition. పరిగెత్తు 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 పరిగెత్తు, కాళ్ళు అలసిపోయేలా పరిగెత్తు, కింద పడేదాకా పరిగెత్తు, నీ గెలుపే లక్ష్యంగా పరిగెత్తు, దెబ్బ తినోని bench. All the best all the aspirants. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. వ్యక్తిని, వ్యవస్థను, ఇతరులు చెప్పే మాటలను, పుకార్లను ఎటువంటి నమ్మకు. ఇదొక అవకాశం. మార్నింగ్ రెగ్యులర్ యాక్టివిటీగా చేసుకో. మార్నింగ్ ఎవరి ముఖం చూడకు, బోర్డు మీద రాసుకో, లేదంటే గోడ పైన రాసుకో. SSGD CRPF నాది, SSGD CISF నాది, SSGD ITBP నాది, SSGD SI నేను. నా టార్గెట్ జాబ్, నా టార్గెట్ జాబ్ 2024, నా టార్గెట్ జాబ్ 2024, నా టార్గెట్ జాబ్. ఇప్పుడు ఇంత గట్టిగా మాట్లాడితే, ఇప్పుడు ఇంత గట్టిగా ప్రయత్నం చేస్తే, నేను గట్టిగా మాట్లాడితే నీ మెదడులోకి ఎక్కుతుంది, నువ్వు గట్టిగా ప్రయత్నం చేస్తే నీ బాడీ మీద డ్రెస్ కోడ్ ఉంటుంది.
ఫలానా మహేష్ సిఆర్పిఎఫ్, ఫలానా రాకేష్ సిఆర్పిఎఫ్, ఫలానా Somesh CISF. What's your identity? What's your ideology? And what's your SNCTD? పిచ్చోన్న ఉర్రటానికి 2020లో ప్రీవియస్ వీడియో చూడండి. 2020లో హైట్ కోల్పోయిన క్యాండిడేట్ని స్ట్రగుల్ అవుతూనే ఉన్నా, ప్రతి దానికి ప్రతి నిమిషం బాధపడుతూనే ఉన్నా, కానీ ముఖంలో చిర్రని చిరునవ్వు మీకోసం, వ్యూస్ కోసం అయితే కాదు. All the best all the aspirants. నా మాట వినండి దయచేసి, దయచేసి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఇన్స్టా లింక్ ఇస్తా, నాకు ఫోన్లు చేయండి, మీ అధైర్యపడకండి. మోటివేషన్గా ప్రతిసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, thanks a lot. జై హింద్.